Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం మారెడ్డిపల్లి, చందలూరు, పులిమివారిపల్లి, బట్టువారిపల్లి, చందలూరు ఎస్సీ కాలనీ, లింగనపాలెం, తుమ్మెదలపాడు గ్రామాలలో బుధవారం ఉదయం దర్శి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగినది. సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ,
భవిష్యత్తు భావితరాల కోసం చంద్రబాబు రావాలి అని, యువతకు భరోసా కావాలి అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని ఆమె అన్నారు. దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగిందని ఆమె గుర్తు చేశారు. నాకు రాజకీయ అనుభవం లేదనే విమర్శలు వస్తున్నాయని, నేను నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం కలిగిన కుటుంబం నుండి మీ వద్దకు వచ్చానని, మా తాత గొట్టిపాటి హనుమంతరావు మంత్రిగా, అలాగే మా తండ్రి గొట్టిపాటి నరసయ్య ఎమ్మెల్యేగా, మా బాబాయి ప్రస్తుతం ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసి ఈ ప్రాంత ప్రజలతో మంచి సంబంధాలను కలిగి ఉన్నారని, నేను కూడా ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చానని ఆమె అన్నారు. ఈ నెల పదమూడవ తేదీ సోమవారం జరుగు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, ఆరడుగుల bullet power star Pawan Kalyan గారి అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు, మహిళలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. గతంలో అభివృద్ధి అంటూ జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే అని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జనంతో ఒకటిగా, జనంలో ఒకటిగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సహకారం ఉంది, కేంద్ర సహకారం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. దర్శి దిశ మారబోతోంది. నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో మీకు చేసి చూపిస్తాను. తాగునీరు లేక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా తాగునీరు వచ్చేది. ఐదేళ్లలో ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. అంతేకాకుండా అన్ని వర్గాల వారు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తాగు సాగునీటి సమస్యలపై పరిష్కారం చూస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. అంతేకాకుండా రెండు రోజుల క్రితం సత్యం అనే కార్యకర్తపై వైసీపీ వాళ్ళు దాడి చేశారు. ఇలాంటి హింసా రాజకీయాలకి ఇక్కడ చోటు ఉండదు. తెరదింపే సమయం వచ్చింది. ఓటమి భయంతో వాళ్ళు చేసేవన్నీ మేము సహించము. కార్యకర్తలకి, నాయకులకి మేము ఎప్పుడు అండగా ఉంటాం. మీరెవ్వరూ అధైర్యపడొద్దు. మనం ప్రజలే మన పార్టీకి బలం, కార్యకర్తలే మన పార్టీకి బలం. వారికి ఉన్నది దాడి చేసే కార్యకర్తలు, విమర్శలు చేసే కార్యకర్తలు. మన నా చుట్టూ ప్రేమించే ప్రజలు ఉన్నారు. మీరంతా ధైర్యంగా ఉండండి. ఐదు మండలాల్లోనూ తాగు సాగునీటి కోసం నా వంతు కృషి చేస్తాను. ఇక్కడ మెరుగైన హాస్పిటల్ కట్టి పేద మధ్య తరగతి వాళ్ళకి వైద్య సేవలు అందిస్తాను. మంచి స్కూళ్ళు, కాలేజీలు లేక పిల్లలు, యువత ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఉపాధి అవకాశాలు లేవు. ఇక్కడ ఇంత వెనుకబడిపోయిన దర్శిని ముందుకు తీసుకెళ్ళడం ఆషామాషి కాదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వస్తుంది. కేంద్ర సహకారం ఉంటుంది. ఒక ప్రణాళిక ప్రకారం మనం అన్ని ముందుకు వెళ్దాము. మీరందరూ మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఎంతో బాగా అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇదే ఉత్సాహం మే పదమూడు వరకు కొనసాగించి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. ఈవీఎం బాక్స్ లో ఉన్న రెండు అందరూ చూడండి, ఈవీఎం బాక్స్ రెండో నంబర్ సైకిల్ గుర్తుకు మీ ఓటు. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. ఇక్కడ నా మీద ప్రత్యర్థి విమర్శ చేస్తున్నారు. ప్రతి ఐదేళ్లకి ఒక నాయకులు వస్తారు, వెళ్తుంటారు. వీళ్ళు సీజన్ కి వస్తున్నారు. ఒక మహిళ వచ్చింది, సులువుగా గెలవచ్చు, ఓనమాలు నేర్చుకుంటున్నారని. నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం నుండి వచ్చాను. ఒక్కసారి చరిత్ర తిరగేసి చూస్తే గొట్టిపాటి కుటుంబం ఎక్కడ ఉన్నా ఆ నియోజకవర్గం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మాకు ఒక నిబద్ధత, ఒక స్థిరత్వం ఉంది. ఇచ్చిన మాటని వెనక్కి తీసుకోము. మీ అందరూ ఆదరించి ఈ అవినీతి పాలనని దింపి అభివృద్ధి పాలనని గెలిపించండి. ఇరవై సంవత్సరాలు నియోజకవర్గానికి అంటిపెట్టుకొని కాదు ఉండాల్సింది నాయకులు, అభివృద్ధి చేయాల్సిన నాయకుల్ని ఎంచుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై.